తెలుగు రాష్ట్రాల్లో చలి పులి భయపెడతా ఉంటే మరి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎన్నికల వేడి కనబడుతూ ఉంది. ముఖ్యంగా పార్టీల పరంగా చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళు ఇంకా ఆల్మోస్ట్ ఏదో గెలిచినట్లుగా బంపర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన ఒక ఫీలింగ్లో వాళ్ళు ఉంటున్న ఇది సైకాలజీ బయట కనబడుతూ ఉంది. నిజంగా అంత పరిస్థితి ఉందా లేదా అనేది అప్పుడే ఒక ఇది అయితే చెప్పలేము, కానీ ఒక వాతావరణం అయితే అది కనిపిస్తూ ఉంది. ఇదే విధమైనటువంటి వాతావరణం 2019 ఎన్నికల నాటికి ప్రారంభమయ్యే నాటికి, ఇదే నెల డిసెంబరు 2018 డిసెంబర్ నాటికి వైసీపీకి కనపడింది. ఎందుకంటే కేవలం అమరావతి పేరు చెప్పి అది తప్ప ఏమీ చేయలేదని చంద్రబాబు నాయుడు మీద, అలాగే పాదయాత్రలో జగన్ గారు ఒక ఆల్టర్నేటివ్గా ప్రజలకి కనిపించినటువంటి పరిస్థితి, అనేక కారణాలు అసంతృప్తులు కలిసి తెలుగుదేశం మీద ఒక వ్యతిరేకత అప్పటికి ఫామ్ అయింది. సమర్థవంతంగా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కూడా వైఎస్ఆర్సీపీ జగన్ గారు అనే టీం విజయవంతమయ్యారు. సో ఆ పాజిటివ్ జెన్యూనిటీ ఎలా ఉంటుందనేది జగన్ గారికి తెలియందేం కాదు. సో రాజకీయాలను గమనించే వాళ్ళందరికీ తెలిసినటువంటి విషయమే అనేది నా భావన. సో ఆ వేళ చూసినప్పుడు ఇప్పుడు బయటకి ఎక్కడ చూసినా మనకి ఆంధ్రప్రదేశ్లో నా పరిశీలన, నా సొంత స్వీయ అభిప్రాయం ఇది, ఈ రెండు కలిసాయి కాబట్టి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది. జగన్ గారి పరిపాలన చూసేశారు ప్రజలు. చంద్రబాబు నాయుడు ఆయన్ని పోలిక చేసుకుంటే చంద్రబాబే పరిపాలనే బెస్టు అనే భావనకి ప్రజలు వచ్చారనేది వీళ్ళ ఆలోచనగా కనపడతా ఉంది. మరి సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాల యొక్క ఇంపాక్ట్ని వీళ్ళు పెద్దగా తీసుకుంటున్న పరిస్థితి కనపడటం లేదు. అయితే గ్రౌండ్ లెవెల్లో ఖచ్చితంగా మరి అన్ని వర్గాల వాళ్ళు జగన్ గారి ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసినటువంటి నవరత్నాలు పొంది ఉన్నారు. దాని ఇంపాక్ట్ దళిత బహుజన వర్గాల్లో చాలా బలంగా ఉన్నది గ్రౌండ్ లెవెల్లో. దాన్ని తేలిగ్గా తీసుకోవడానికి లేదు. ఎందుకంటే గతకాలపు ప్రభుత్వాలు ఎవరో కూడా డైరెక్ట్గా ఇంత నవరత్నాల పేరుతో వాళ్ళకి ఏదో ఒక స్కీమ్ పేర కొంత మనీ నగదు జమ చేయడం అనేది జరగలేదు. 2019లో ఏదో హర్రీ బర్రీగా ఎన్నికల సమయానికి చంద్రబాబు నాయుడు గారు ఏది అది పెట్టారు, పసుపు కుంకుమ అని చెప్పి మహిళల ఖాతాల్లోకి 5,000 10,000 వేసే ప్రయత్నాలు చేశారు. కానీ స్టార్టింగ్ నుంచి ప్రభుత్వం ఏర్పడిన రావడానికి ముందే చెప్పి వచ్చిన తర్వాత చివరిదాకా అట్లా అందించడం అనే దాని యొక్క ఇంపాక్ట్ని వీళ్ళు తీసుకుంటున్న పరిస్థితి లేదు. ఎందుకు అంటే కేవలం అవే రక్షించవు. మరి అవే రక్షించాల్సి వస్తే ఉద్యమ పార్టీ అయినటువంటి తెలంగాణ బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోతుంది సో సంక్షేమ కార్యక్రమాలే నిజంగా ప్రభుత్వాన్ని రక్షించలేవు, అది కూడా గమనించాల్సిన అంశమే. అయినప్పటికీ ఓవరాల్గా చూస్తే జగన్ గారు 2019 నాటికి ఏదో చేస్తాడు అనే ఒక నమ్మకంతో నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి, తర్వాత వాళ్ళ నాన్నగారు ఏర్పరిచినటువంటి ఒక పునాది, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి చేసినటువంటి రైతులకు రుణమాఫీ, దాంతో ఉన్న ఆయనకున్న గుడ్ will కూడా అప్పుడు మరి జగన్ గారికి ఉన్నది, అది యాడ్ అయింది అనడంలో సందేహం లేదు. ఓవరాల్గా కర్ణుడు జావుకి 1000 కారణాలు అయినట్టు తెలుగుదేశం ఓటమికి కారణమైతే, అవే ప్రతి కారణం కూడా రివర్స్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించడానికి కారణమైంది. సో ఇప్పుడు ఓవరాల్గా చూశారు, అప్పుడు చూడలేదు ఆయన పరిపాలన బాగుంటుంది, బాగా అందిస్తాడు. ఎందుకంటే ప్రజలు ఎప్పుడూ అంచనాలు ఎక్కువగా పెట్టుకుంటారు. కొత్తగా ఒక అవకాశం ఇచ్చేటప్పుడు అప్పటి వరకు అసంతృప్తి చెంది ఉన్న వర్గాలన్నీ కూడా వీళ్ళు ఇచ్చే మేనిఫెస్టోలు కానీ హామీలు కానీ అలాగే ఉంటాయి. మన ప్రజాస్వామ్యంలో, మన భారతదేశంలో రాజకీయ పార్టీలు ఇచ్చే హామీలు అంత ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఉంటాయి. అది ఏ పార్టీ అయినా సరే, అది ప్రజాస్వామ్యాన్ని తప్పుదారి పట్టించటం అనమాట. ఎట్లా చేస్తారు అనే దానికి ప్రశ్న ఉండదు. ఆర్థికంగా రెవెన్యూని ఎలా జనరేట్ చేస్తారనే దానికి చెప్పరు. ముఖ్య పార్టీ అధినేతలు ప్రజల యొక్క ఇదిలో కానీ లేదంటే జర్నలిస్టుల యొక్క మరి ఓపెన్ డిబేట్లో పాల్గొనరు. ప్రశ్నలు సమాధానాలు ఏదైనా అడగాల్సి వస్తే వాళ్ళు ప్రశ్నలు వేసుకుని వాళ్ళే చెప్తారు తప్ప పాశ్చాత్య దేశాల్లో జరిగినట్లుగా ఒక ప్రజాస్వామ్యంలో ఒక ఓపెన్ డిబేట్ అనేది ఉండదు. ఎలా చేస్తామని చెప్తారు అందరూ, ఒక పార్టీ అని కాదు. జగన్ గారు చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇక్కడ అంతకుముందు కేసీఆర్ గారు చెప్పారు, మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అట్లా చెప్తూనే ఉంటారు. ఆల్ ఫ్రీలని అంటుంటారు. ఎట్లా? ఆల్రెడీ భారతదేశంలో అప్పుల్లో లేని రాష్ట్రం లేదు, దేశం మొత్తం మీద కూడా దేశం పరంగా లక్షల కోట్లు అప్పు ఉంది ప్రపంచ బ్యాంక్కి. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మొత్తం మీద ఇప్పుడు ఏపీలో పరిస్థితి వాతావరణం చూస్తే ఒక పాజిటివ్ వైబు, ఏదో గెలిచేసామని ఒక ఫీలింగు తెలుగుదేశం అండ్ జనసేన ఇదిలో కనబడుతుంది. ఇక్కడ ఇంకా పార్టీలు మేనిఫెస్టోలు చెప్పలేదు, నాయకుల్ని అనౌన్స్ చేయలేదు. కానీ వైఎస్ఆర్సీపీలో జరుగుతున్నటువంటి ఈ మధ్య కాలంలో 2 వారాల్లో కొంతమంది రాజీనామాలు చేయటం, కొంతమంది ఓపెన్గా అసంతృప్తి వ్యక్తపరచడం, ఆర్కే గారు కావచ్చు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, కొంతమందికి 80 మందికి టిక్కెట్లు రావు, వాళ్ళ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది అని చెప్పి ఒక టాక్ బయటికి రావటం, అదే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని చెప్పడానికి బలమైన కారణం. ఖచ్చితంగా మందే విజయం అని వీళ్ళు ఫీల్ కావటానికి అదొక బలమైన కారణంగా కూడా కనపడతా ఉంది. మరి ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వస్తే అది ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి పట్టదా, వర్తించదా? ఖచ్చితంగా వర్తిస్తుంది. అది ఎలా ఉంటుంది, దాని శాతం అనేది మరి ఫలితాల్లో ఎన్నికల్లో ఓటింగ్ జరిగిన తర్వాత బయటపడుతుంది. సో మొత్తం మీద అయితే ఒక దీంతోనే అంటే బయటికి ఎన్నికల సమయం వచ్చే సమయానికి పార్టీలు మానసికమైనటువంటి ఆలోచన ధోరణి కూడా రిఫ్లెక్ట్ అవుతుంటుంది. ఆ రిఫ్లెక్షన్స్ చూసినప్పుడు ఇప్పుడు ysrcp party రూలింగ్ పార్టీ కాబట్టి ఆ స్థానంలో ఎవరున్నా 2014లో తెలుగుదేశం కూడా సేమ్ మూడ్లో ఉంది. సేమ్ గెలుస్తామో గెలవమో, గెలుస్తామో గెలవమో, గెలుస్తాము అని కొంత ఏం కాదు మనకి, మనల్ని ప్రజలు గెలిపిస్తారు, సంక్షేమ కార్యక్రమాలు, అలాగే మన సీనియారిటీ గెలిపిస్తుంది, మన జన్మభూమి గెలిపిస్తుందని వాళ్ళు అనుకున్నారు. అట్లా అనుకుంటారు కూడా. మొన్న బీఆర్ఎస్ మనది ఉద్యమ పార్టీ, చాలా చేశాం తెలంగాణకి రాష్ట్రం ఏర్పడిన తర్వాత. కాంగ్రెస్ 60 ఏళ్లలో చేయలేంది మేము 10 ఏళ్లలో చేసామని చెప్పి అనుకున్నారు వాళ్ళు, చెప్పారు. కానీ ప్రజలు ఎప్పుడు కూడా నిర్ణయం వాళ్ళ నిర్ణయాలు వాళ్ళ ఆలోచన వేరుగా ఉంటుంది. అలాగే ఇప్పుడు రూలింగ్లో ఉన్న ఏ పార్టీ దానికి మినహాయింపు కాదు, వైఎస్ఆర్సీపీ కూడా. సో ఆ వేలో మరి ఏపీ ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు ఇంకా? ఎందుకంటే ఎప్పుడు 5 ఏళ్ల కాలంలోనే ఇచ్చిన హామీలు అవన్నీ చేయడం అనేది దేవుడి వల్ల కూడా కాదు. కానీ పరిపాలనలో అప్రోచ్ ఎలా జరిగింది, వివిధ వర్గాల పట్ల ముఖ్యమంత్రి గారి అప్రోచ్, నాయకుల అప్రోచ్, పెద్ద సమస్యలు వచ్చినప్పుడు ఎలా డీల్ చేశారు, ఎలా స్పందించారు, వాళ్ళ స్వేచ్ఛని ఎంతవరకు గౌరవించారు, ఎక్కడ వాళ్ళు ఇబ్బంది పడ్డారు, మన వల్ల మనమేం ఆలోచించాం, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఆలోచిస్తున్న విషయాలను మనం ఎంతవరకు క్యాప్చర్ చేయగలిగాం, ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయగలిగాం, వాళ్ళ సమస్యల పరిష్కారానికి మనం ఏం చూపగలిగాం, ఇవన్నీ ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి సో ఆ వేలో ఇప్పుడు రూలింగ్ పార్టీ కాబట్టి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కొంతవరకు, అది మనల్ని గెలిపిస్తుంది, అదే మన బలం అనే ఒక పాజిటివ్ ఫీలింగే బహుశా వేళల్లో ఆనందానికి కారణం అయి ఉండొచ్చు. సో ఎలాగో పార్టీకి మరమ్మతులు చేపట్టారు అటువైపు కూడా వైఎస్ఆర్సీపీ, ఇటువైపు అసలు ఇంకా ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి, అయినా ఒక పాజిటివ్ వేలో వీళ్ళు ఉంటున్న పరిస్థితి. ఎందుకంటే రూలింగ్లో ఉన్న పార్టీకి ఎప్పుడైనా తప్పదు కొంత వ్యతిరేకత అనేది. సో కాబట్టి ఆ వేలో చూసినప్పుడు నిజంగా ఇది ఫలితాలపైన ప్రభావం ఎలా ఉంటుంది, ఇప్పుడు జగన్ గారు చేస్తున్న మార్పులు చేర్పులు పార్టీని విజయబావుట ఎగరవేసేలాగా చేస్తాయా అనేది మనకి ఎన్నికల్లోనే తెలుస్తుంది. అలాగే వీళ్ళు బయటికి ఏదో సంతోషపడిపోతున్నంత అది అంత పాజిటివ్ ఎనర్జీ, అంత పాజిటివ్ చేంజ్ పార్టీకి నిజంగా వచ్చిందా? నిజంగా జనసేనను తెలుగుదేశం వాళ్ళు కలిసి ఆ సీట్లు పంపకాల దగ్గర వాళ్ళు సమన్వయంతో పనిచేయగలుగుతారా? ఒకరికి ఒకరు సహకరించుకునేటువంటి పరిస్థితి ఉన్నదా? ఒకరినొకరు ఎంతవరకు విశ్వసిస్తారు?
మరి ఇవన్నీ అంశాలు కూడా అనుకోవటం వేరు, ఇంప్లిమెంటేషన్ అమలు చేయటం వేరు కదా. సో ఆ వేలో చూద్దాం రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల యొక్క తీర్పు మరి ఏ పార్టీకి అనుకూలంగా ప్రజలు ఇస్తారు. ఆల్రెడీ అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీకి మరి మధ్యప్రదేశ్లో ప్రజలు దీవించినట్లు అధికార పార్టీని దీవిస్తారా, లేదంటే మిగిలిన మూడు రాష్ట్రాల్లో అధికార పార్టీని దింపి ప్రతిపక్ష పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినట్లుగా ప్రతిపక్ష పార్టీకి అవకాశం ఇస్తారా? అది ఏమిటి అనేది ప్రజలే నిర్ణయిస్తారు. ఎవరి మరామతులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఎక్స్క్లూజన్స్ ఎవరి ఇన్క్లూజన్స్ వాళ్ళకు ఉంటాయి. పార్టీ పరంగా జరిగే ఇది బయటికి కనిపించే ఒక పాజిటివ్ మూడ్ అనేది ఒక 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 పరిశీలనకు ఉపయోగపడుతుందే తప్ప అదే అల్టిమేట్ అని చెప్పడానికైతే అవకాశం ఉండదనేది నా అభిప్రాయం. చూద్దాం, ప్రజలే అంతిమ నిర్ణేతలు ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా కూడా. మీరేమంటారు?